నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు చూసుకుందాం. ముందుగా 26వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం అనమాట. ఈరోజు బ్యాడిగీ మార్కెట్ అయితే నడిచింది. బ్యాడిగీ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఈరోజు దరిదాపు 1:30 కావస్తుంది. మనం చూసుకున్నట్లయితే 26,700 బస్తాలు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరల గురించి తెలుసుకుందాం. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి బ్యాడీ మార్కెట్లో డబ్బీ రకం లావు రకాల్లో చూసుకున్నట్లయితే 26,200 అయితే టాప్ నడిచింది. అలాగే కడ్డీ రకం వచ్చేసి 23,000 చిల్లర అయితే పోవడం జరిగిందనమాట. వీటిలో మంచి క్వాలిటీలు ఉంటే గిన మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఇప్పుడు రైతన్నలంతా మిర్చి నాటుకోవడానికి సన్నద్ధమవుతున్నారు అనమాట. చాలామంది ఈ రేట్లను చూసి కన్సిడర్ చేసుకొని చాలామంది ఎకరాలు ఎకరాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కాస్త చూసుకోండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు ఇప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయారు. చాలామంది ఏసీలలో పెట్టుకున్నారు. గత 3 సంవత్సరాల నుంచి కూడా అమ్ముకోలేకపోతున్నారు. కాస్త ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు కూడా ఆలోచించేయండి. ధరలు ఉంటేనే మనకు నాటలని కాదు, మనకు మెయిన్ ఎక్స్పోర్ట్స్ అనేవి పైన ఉండాలా. ఇప్పుడు ఆ దేశంలో పోయినా ఈ దేశంలో పోయినా అని చాలామంది నాటుకున్నారు. దాని గురించి ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు, డైలీ చెప్తూనే ఉన్నా రైతులకి. అయినా ఇప్పుడు నర్సరీల వైపు మల్లుతున్నారు, లేదంటం లేదు. అయినా మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు ఎకరా పెట్టాలనుకున్న రైతన్న మిర్చి ధరలు పెరిగి తగిన 3 ఎకరాలు 4 ఎకరాలు పెట్టే పనిలో ఉన్నాడనమాట. పెట్టుబడి చూసుకున్నట్లయితే మనకు 1,00,000 నుంచి 2 లక్షల వరకు వస్తుంది. అది చాలామంది తెలిసిందే. ఇప్పుడు ఎరువు బస్తాలు కూడా చాలామంది లేక గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు నేను ఉరవకొండలో ఉన్న ప్రజెంట్ అన్ని షాప్స్ అయితే విజిట్ చేసిన ఎక్కడ యూరియా కానీ లేకుంటే మనం చూసుకున్నట్లయితే స్టాకు ఇన్ స్టాక్ అనేది లేదు. ఎందుకంటే అసలు పంటనే వేయలే. ఇప్పుడు 18 రోజుల నుంచి వర్షం కూడా కురుస్తుంది. అయినా ఎక్కడ ఎరువు బస్తాలు అనేటివి ఎక్కడ తగ్గించలేరు. మళ్ళీ పెడితే గిన ఎట్లుంటుందో ఆలోచన చేయండి. ఇక చూసుకున్నట్లయితే రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే 5531 ఈరోజు 12,000 12,500 నడిచింది. మంచి మార్కెట్ అయితే కనుక 13,500 నడిచింది అనమాట. 273 రకం చూసుకున్నట్లయితే ఈరోజు 12,400 నడిచింది. గుంటూరు రకం చూసుకున్నట్లయితే 13,500 అయితే నడిచిందనమాట. ఇక మార్కెట్లో మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే వస్తున్నాయి అనేది వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు తీయాల్సిందే, ఇప్పుడు తీస్తేనే మనకు రైతుకు రేట్స్ ఏమని తెలుస్తాయన్నమాట. చాలామంది బయటకు దిక్కోకనే ఉన్న ఈ రేట్స్ ఉన్నాయా లేకుంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు. నేను కూడా అటెండ్ చేయడం లేదు. మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కండి. ఎందుకంటే చాలామంది ఎంతమంది ఫోన్లు ఎత్తినా ఎంతమంది చూసినా కూడా నా పనిలో నేనున్నా చేనులోన, అందుకే అది ఆలోచన చేసుకోండి. ఇక 2043 రకం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 16,000 అట్లా నడిచిందనమాట. ఈ సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,800 15,000 ఇట్లా నడిచిందనమాట. ఇక మనం 2043 మీడియాలు చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000 ఇట్లా చాలా మటుకు వెళ్తున్నాయి. మంచి మార్కెట్ ఉంది. ఇప్పుడు క్వాలిటీ వచ్చేపాటికి క్వాలిటీ ధరలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇక కడ్డీ రకం మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 14 నుంచి 14,500 ఇట్లా నడుస్తుందన్నమాట. ఇక మీడియాలు కాకుండా బెస్ట్లు అయితే 16 నుంచి 18,000 వరకు నడుస్తుంది మార్కెట్లో. ఇప్పుడు ప్రజెంటు డబ్బీ కడ్డీకి అయితే మంచి ధరలు పలుకుతున్నాయి. మీరు కూడా అమ్మాలనుకుంటే మీరు మార్కెట్ తీసుకురావచ్చు. ఇక చాలామంది వాట్సాప్ ద్వారా కూడా ఈరోజు అడగడం జరిగింది. ఒక 2-3 క్వాలిటీలు అయితే పెట్టారు. క్వాలిటీలు కాస్త డౌన్ ఉన్నాయన్నమాట. అంటే మంచి సైజు ఉంటే గిన ధరలు పలుకుతున్నాయి. ఇక మిగతా రకాలు చూసుకున్నట్లయితే 341, 355 13,000 వరకు వేస్తున్నారు. తేజ వచ్చేసి 14,500. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో 17,300 అయితే టాప్ నడిచిందనమాట. ఇక గుంటూరు రకానికి కూడా మంచి డిమాండ్లు అయితే లభిస్తున్నాయి. సూపర్ 10 చూసుకున్నట్లయితే 13,000 అట్లా నడుస్తుంది. మంచి క్వాలిటీ ఉంటే దీనికి కూడా రేట్స్ అనేవి ఎక్కడ తగ్గటం లేదు. గ్రాఫ్ 1008 1లు, త్రిమూర్తి 411 చూసుకున్నా మనకు మ్యాక్సిమం 8 నుంచి 10,000 అట్లా పోతున్నాయి అనమాట. 10 నుంచి 12,000 పోయేవన్నీ కొద్దిగా ఉన్నాయి. కొద్దిగా వచ్చేసి 8 నుంచి 10,000, 9,000, 9,500 ఇట్లా కూడా పోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ అనేది మెయిన్. అంటే మీడియాలో ఉంటే తక్కువగానే పోతున్నాయి అన్నమాట. మనకు సెకండరీ చూసుకున్నట్లయితే 5531, 273లు మనకు సెకండ్ వచ్చేసి 4 నుంచి 6,000 లోపలనైతే పోతున్నాయి. 341, 355, త్రిమూర్తి 411, 1008 1 ఇవి చూసుకున్నట్లయితే మనకు సెకండ్ 6 నుంచి 7,000 ఇట్లా నడుస్తున్నాయి అన్నమాట. మనకు 2043 మంచి స్టాక్స్ ఉంటే కన్నా మీడియాలో 8 నుంచి 10, 11,000 వరకు నడుస్తున్నాయి అనమాట. గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ, డబల్ డీ చూసుకున్నట్లయితే ఈ మూడు రకాలు 12 నుంచి 16,000 లోపలనైతే పోతున్నాయి. మంచి క్వాలిటీలు అప్పుడు 30, 35 అడిగింటారు కదా, ఆ రేట్స్ అనమాట. ఇక 2043 గత ఏడాది 13,000తో వ్యాపారాలు అవుతున్నాయి. మంచి మార్కెట్ అయితే నడుస్తుంది. మీరు అమ్ముకునే అవకాశం అయితే చేసుకోండి. ఈ సంవత్సరం ఈ సంవత్సరమే అమ్ముకోండి, పెట్టుకునే అవకాశం పెట్టుకోద్దండి. ఇంకా చూస్తామంటే కనుక సెప్టెంబర్ ఆఖరి వరకు చూసుకోండి. అంతకుమించి పెరుగుతుందా తగ్గుతుందా నన్నే అడిగి చేసేదానికంటే మీ మన అంతరాత్మను అడగండి. ఎందుకంటే ఇప్పుడు 50,000 వచ్చినా అమ్ముకోకున్న రైతన్నలు కూడా ఉన్నారు, చాలామంది నష్టపోతున్నారు. అది ఆలోచన చేసుకోండి. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత సరుకు వచ్చింది కాబట్టి తెల్లగాయలు కూడా ఎక్కువగా వచ్చినాయి. 6 నుంచి 7,000 అట్లా పోతున్నాయి. కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే, అంటే డబ్బీ చెప్పింది ఇందాక, కడ్డీ తెల్లగాయలు డబుల్ డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 6,000 వరకు నడిచింది. కొన్ని క్వాలిటీని బట్టి క్వాలిటీలకు అనేది రేట్స్ రావడం జరిగింది. 5531, 273లు 3,000 వరకు పోతున్నాయి. 341, 355 కూడా 3,000 వరకు పోతున్నాయి. తేజ మనకు ఆర్మూరు అలాగే గుంటూరు మూడు రకాలు 3.5, 4,000 అయితే పోతున్నాయి అనమాట. ఇక ఓవరాల్గా మార్కెట్ అంతా మనకి ఎట్లా ఉందంటే ఇప్పుడు మంచి ధర వచ్చింది, అమ్ముకోలేకపోతున్నారు చాలామంది రైతులు. ఇప్పుడు నేను చెప్తున్నా కాదు, ఎవరు చెప్తా కాదు, స్టడీగా నిలబడింది. ఇన్నాళ్ళు స్టడీగా లేదు, ఇప్పుడు స్టడీగా నడుస్తుంది. ఇప్పుడు కడ్డీ కూడా 23,000 అట్లా పోయిందనమాట. అది కూడా ఆలోచన చేసుకోండి, అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఉండుండి అప్పుల్లోకి పోదండి. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి రైతులు లేక చాలామంది సన్నద్ధమైన అనమాట. ఈ రేటు 20,000 వస్తే ఇస్తామన్న రైతులు కూడా చాలామంది ఫోన్ చేశారు. అయినా ఇప్పుడు ఎవరు ఆ రేట్స్కి ఇచ్చే రీజన్లో కూడా లేడు. ఎందుకంటే పెరిగే కొద్దీ ఆశ పుడుతుందనమాట. అదండి మన వీడియో. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.